నారుమడి అంటే ఇక్కడ బేసిక్గా మనకు ఆకుకూరలకి అయితే నారుమళ్ళు పోసుకోము, బేసిక్ ఫస్ట్ విషయము డైరెక్ట్గా వేసుకుంటాము. రెండోది వచ్చి మీరు నారుమడి గురించి వచ్చింది కనుక మనం మిర్చి కానీ వంకాయ కానీ టమాటా కానీ ఇలా నార్లు పోసుకునేటివి ఏవైతే ఉన్నాయో దీని లోపల మీరు తీసుకోవాల్సింది అది ఎండాకాలం కానీ వానాకాలం కానీ ఏదైనా ఇందాక మీకు చెప్పినట్టు ఈ రైజ్డ్ బెడ్ చేసుకోండి. వీలైనంత వరకు రైజ్డ్ బెడ్ వేసుకొని ఆ యొక్క బెడ్ మీదనే మీరు యొక్క ఏదైతే మన నారు పోసుకునేటువంటి యొక్క విత్తనాలు ఉన్నాయో దాని మీద వేసుకోండి. అయితే ఇంకొకటి ఒక్కొక్క ఇందాక మనం చెప్పుకున్నట్టు నేల స్వభావాలు రకరకాలుగా ఉంటా ఉంటాయి మొత్తం అంతా కూడా. మీకు ఒకవేళ దీంట్లో ఒక ఇందాక పాటించినటువంటి ఒక సూత్రమే పాటించి ఒకవేళ మీకు చౌడు నేలలాగా బాగా తెల్లగా మొరం మొరంలాగా ఉన్నట్టు అనిపిస్తే ఆ యొక్క నారు పోసుకునేటువంటి యొక్క ప్లేస్ ఏదైతే ఉందో దాని లోపల కొంత కోకోపిట్టు కలుపుకొని వేసుకుంటే మీకు అనేది ఈ యొక్క మొక్కల యొక్క గ్రోత్ అనేది చాలా అద్భుతంగా వస్తుంది. అయితే ఇక్కడ మన నారు పెట్టుకునేటప్పుడు రైజ్డ్ బెడ్స్ వేసుకున్నప్పుడు నీళ్ళు అనేది కిందికి వెళ్ళిపోతే కనుక ఒకవేళ నీళ్ళు ఎక్కువైనా కానీ ఇబ్బంది అనేది ఉండదు. మీరు యొక్క వాతావరణాన్ని బట్టి ఎండాకాలంలో ఒక ఒక రకంగా, శీతాకాలం వర్షాకాలంలో ఒక్కొక్క రకంగా టెంపరేచర్లు ఉంటా ఉంటాయి కనుక ఆ యొక్క తేమాని బట్టి మనము ఒక అంగుళం రెండు అంగుళాలు మట్టిలా తీసుకున్నప్పుడు కొత్తగా చేసేటువంటి వాళ్ళకి పాత రైతులు అయితే అందరికీ తెలిసినటువంటి ఆ తేమాను చూసుకొని మీరు ఒక పావు గంట అరగంట డ్రిప్లో నీళ్ళు ఇచ్చినట్టయితే సరిపోద్ది. ముఖ్యంగా ఇదే విషయం వచ్చింది కనుక ఆకుకూరల లోపల కూడా మనము ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి నీటికి సంబంధించిన అన్నప్పుడు ఈ ఆకుకూరలకు అనేది ఈ ఇప్పుడు ఉండేటువంటి యొక్క వాతావరణాల లోపల మీరు వారానికి అంటే సుమారుగా ఒక నాలుగు రోజులకి ఆ టైంలో ఒక ఒక తడిచ్చుకుంటే ఒక అరగంట నుంచి గంట వరకు అది సో మనకు సరిపోతుంది. అదే నల్లరేగడి నేల లోపల అయితే మీరు ఒక పావు గంట ఇచ్చుకున్న మాయిచర్ ఆపుతుంది. ఇసుక నేల లోపల ఎప్పుడు దిగిపోతూ ఉంటాయి కనుక మీ యొక్క అవసరాన్ని బట్టి త్రీ డేస్కో టూ డేస్కో బాగా ఇసుక అంటే కింది గుంజేస్తూ ఉంటుంది కనుక సో మీ యొక్క నేల స్వభావాన్ని బట్టి అక్కడ ఉండేటువంటి యొక్క తేమాన్ని బట్టి మాయిశ్చర్ని బట్టి మీరు వాటర్ అనేది ఇచ్చుకోగలిగితే ఈజీగా ఉంటుంది. ఎక్కువ నీళ్ళు అయినా కానీ చాలా ఇబ్బంది అండి, రోగాలు కూడా ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. ఆ యొక్క రూట్ వ్యవస్థ అనేది కూడా తొందరగా పాడవుతుంది.
Okay
ఎప్పుడైతే మీరు తడిపొడిగా నీళ్ళు ఇస్తారో మొత్తం అంతా ఆ యొక్క రూట్ సిస్టమ్ అనేది బాగా డెవలప్ అయ్యి మొక్క యొక్క గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. ఏదైనా.
okay.